ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క వందనాలు. ఈ వీడియోలో బ్రదర్ జాన్ కోయ గారు వారు కొన్ని విషయాలు మాట్లాడారు బిఓయుఐ సంబంధించి.
అందరికీ వందనాలు. ఈయన ఒక మిలిటరీ ఆయన అండి, మిలిటరీలో సర్వీస్ చేస్తుంటారు. ఈయన ఏమంటున్నాడంటే, ఈ హిందూ ముసుగేసుకున్న మతోన్మాదులతో మీరు ఎందుకు ఫైట్ చేస్తున్నారు? హిందూ గ్రంథాల జోలికి మీరు ఎందుకు వెళ్తున్నారు? మీరు చాలా తప్పు చేస్తున్నారు, యేసుక్రీస్తుని కించపరుస్తున్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నాడండి. కానీ యేసుక్రీస్తుని కించపరిచేది ఎవరు? మీరే. తక్కువ చేస్తుంది ఎవరు? మీరే. గమనించగలరు. యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన స్థితి కోసం మేము చెప్తున్నాం, గమనించాలి. ఎప్పుడైనా డిబేట్ చేస్తే మీకు ఇది అర్థమవుతుంది. ఇటు ఇస్లాం వారితో కానీ, ఇటు మతోన్మాదులతో కానీ, లేకపోతే ఇంటర్నేషనల్ స్టేజ్ మీద కానీ మీరు డిబేట్స్ చేస్తే మీకు అర్థమవుతుంది, చర్చ చేస్తే మీకు అర్థమవుతుంది. ఇది ఏది చేయకుండా ఇష్టసారంగా మాట్లాడకూడదు. ఇకపోతే బీఓయుఐకి సంబంధించి మరి అది ఫేక్ యూనివర్సిటీ అని చెప్పి ఒక న్యూస్ బయటకు వచ్చిందండి. మీకు దానికి సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ కూడా పెడతాను. మీరు ఇంటర్నెట్లో ఏఐలో కూడా fake universities in Andhra Pradesh two thousand twenty five అని కొడితే మీకు సింపుల్గా ఆ లిస్ట్ వస్తుంది. ఆ లిస్ట్లో సెకండ్ సెకండ్ ప్లేస్లో ఎవరున్నారో ఒకసారి చూడండి. ఫేక్ యూనివర్సిటీగా బీఓయుఐ అనేది నిలిచిపోయింది. వారు ఇస్తున్న సర్టిఫికెట్లు ఫేక్ సర్టిఫికెట్లన్నీ యూజీసీ వారు ప్రకటించారండి, గమనించగలరు. మరి బీఓయుఐ స్టూడెంట్స్ అందరూ కూడా దీన్ని గమనించాలి. రికగ్నైజ్డ్ సర్టిఫికెట్స్ ఉండాలి, థియాలజీ ప్రకారంగా రికగ్నైజ్డ్ సర్టిఫికెట్స్ ఉండాలి మీ దగ్గర, గమనించగలరు. Thank you.
John కోయ గారు చెప్పినట్టుగా బిఓయుఐ ఒక ఫేక్ యూనివర్సిటీ అని చెప్పి మాట్లాడి ఉన్నారు. ఓకే, బిఓయుఐ ఫేక్ యూనివర్సిటీ. కానీ మరి ఇదే ఇండియాలో, భారతదేశంలో బైబిల్ బండారం అనేటటువంటి బుక్ను ఒక క్రీస్తు విరోధి రిలీజ్ చేయడం జరిగింది. ఆయన కోర్టుకు వెళ్ళి దీని మీద వాదించే వారు ఎవరైనా ఉంటే రావచ్చు అని చెప్పి ఒక లెటర్ రిలీజ్ చేసి ఎవరు రాకపోవడంతో అది నిజమని కోర్టు దాన్ని ముద్రించి, ఇది వారు చెప్పింది నిజమే, వారు బైబిల్ మీద వేసినటువంటి ఈ యొక్క లేఖ నిజమే అని చెప్పి వారు రిలీజ్ చేయడం అనేది జరిగింది. మరి ఆ యొక్క బైబిల్ బండారం అనే బుక్ మీద ఈ ఒరిజినల్ రిజిస్ట్రేషన్ అయినటువంటి ఈ యూనివర్సిటీలు ఎందుకు మాట్లాడలేదు? మరి మేము ఒరిజినల్, మేము కరెక్ట్ అయిన బోధలు చేస్తున్నాం అనేటటువంటి యూనివర్సిటీలు అప్పటి నుంచి ఉన్నాయి కదా. మరి ఎవరు కూడా ఆ బు ఆ బుక్ మీద ఎందుకు ఛాలెంజ్ చేసి, ఎందుకు వారి మీద డిబేట్ చేసి వారు చెప్పినటువంటి క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పలేకపోయారు? ఈరోజు అవన్నీ ఒరిజినల్ కదా, అవన్నీ మంచి యూనివర్సిటీలు కదా. బీఓయుఐ ఫేక్ యూనివర్సిటీ కాబట్టి దాని గురించి మరలా తీసి వీళ్ళు మేము దాన్ని కా తప్పని నిరూపిస్తామని నిలబడి వీళ్ళు ఛాలెంజ్ చేసి మాట్లాడారు. మరి అప్పుడు ఏమైపోయారు ఈ ఒరిజినల్ యూనివర్సిటీలు? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. జాన్ కోయ గారు వాళ్ళ మీద ఏదో బురద జల్లాలని, వాళ్ళని ఏదో ఫేక్గా చూపించాలని ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మన బైబిల్ గురించి వి మన భారతదేశం మంచిది అని వారు సర్టిఫికెట్ ఇవ్వరు. ఎందుకంటే యేసుక్రీస్తు విదేశీ దేవుడు అని ముద్ర వేసి ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. వారికి ఏదైతే వ్యతిరేకంగా ఉన్నాయో, వాళ్ళ ఆచారాలకి వాళ్ళ మతాలకి విరోధంగా ఏమైతే ఉన్నారో వాటన్నిటిని కూడా వారు కరెక్ట్ అని వారు ఒప్పుకోరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. ఈ విషయాలు ఏదో గవర్నమెంటు దాన్ని ఫేక్ అని చెప్పిందని చెప్పి మనం బైబిల్ చూడాలి. సర్టిఫికెట్ ఎవరు ఇవ్వాలి మనకి? దేవుడు ఇవ్వాలి. అంతేగాని మనుషులు ఇచ్చిన సర్టిఫికెట్టు మనం కరెక్ట్ అనుకుంటే యేసుక్రీస్తును కూడా సిలువేయాలని వారు కేకలే నిగ్ని అని చెప్పారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలు ఎంతవరకు కరెక్టు? మనము సత్యాన్ని సత్యంగా బోధించడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎక్కడైనా అబద్ధం ఉంటే దాన్ని మనం చర్చించుకోనో లేకపోతే దాన్ని మనం వివరించి చెప్పడము చేయాలి. అంతేగాని మీ మీ చర్చి కరెక్ట్ కాదు, మీ యూనివర్సిటీ కరెక్ట్ కాదు, అది కాదు. ఎవరు ఎవరు కరెక్ట్గా బోధ చేస్తున్నారో అది మనం చూడాలి. అంతేగాని మీ యూనివర్సిటీ తప్పంటే మరి ఆనాడు నిలబడింది అదే, దాని గురించి బయటికి తీసి దానికి సమాధానాలు చెప్పింది కూడా బీఓయుఐఏ. మరి ఎవరు కూడా చెప్పలేదు దానికి ఆన్సర్లు, దానికి సమాధానం చెప్పలేదు, దానికి సవాలు విసరలేదు. ఆలోచించండి. ఏదో మనం వాళ్ళ మీద ఏదో అనేయాలి అని చెప్పి మనం మాట్లాడకూడదు. ఇవన్నీ ఆలోచించి మాట్లాడాలని తెలియచేస్తూ ఉన్నాను.